చిన్న చిన్న గడ్డిపోసలు ఉంటే దీంతో తీయనీకి వస్తుందని. ఓకే ఫ్రెండ్స్, నీట్గానే అయితే కలుపుకున్నా. మొత్తం ఇగో ఇట్లా జల్లెడ పెట్టి తీసుకోవాలి. మొత్తం ఏమన్నా కట్టె పుల్లలు పెద్ద పెద్ద ఏమన్నా ఉంటే తీసేసుకునికే. చెత్త లేకుంటే మనం బయటికి రావాలని చెప్పేసి మేము ఈ గంపకు రంధ్రాలు కొట్టినాము. జల్లెడతోనైతే కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ పెద్ద గంప అయితే ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్ మొత్తం. ఇందులో చిన్న చిన్న గవ్వలు కూడా ఉంటాయి, మట్టిలో తేలుతుంటాయి. ఇగో గవ్వలు ఇట్లా చిన్నగా రౌండ్గా ఉంటాయి. ఇవి ఇట్లనే మట్టిలో ఉన్నాయనుకో, అవి మొత్తం చేసినవి మొత్తం. అది కప్ప, కప్పలు, కప్పలు వచ్చినాయి. చూ. అగా. చూ. ఇంతగానం చెత్త చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చెత్త ఉంటది మొత్తం. ఇంత నీట్గా చేసి మొత్తం ఇక మొత్తం ఇవన్నీ ఏళ్ళు, చెత్త, కట్టెలు, ముండ్లు ఉంటాయి. ఇంతగానం ఇంకా వెళ్తూనే ఉంటది. మొత్తం మట్టి కలిపినంత వరకు ఇంతగానం వెళ్తూనే ఉంటది. ఇక్కడ ఇవన్నీ చెత్త చెదారం తీసి అంత నీట్గా పోయాలి.
పైన చెత్త అలానే కాదు.
మొత్తం పైన మళ్ళీ ఈ పైన కాక మళ్ళీ లోపల అయితే పెద్ద ఇసుక అది ఇది ఉంటది. ఇంతగానం తీసినప్పుడల్లా ఇంతగానం వస్తూనే ఉంటది. మనం ఏమన్నా ఇంకా ఏమన్నా మిస్ అయిన ఏమన్నా కట్టె పుల్లలు అవి కూడా ఏమన్నా ఉంటే ఇట్లా చీపురు కట్ట చిన్నది తీసుకోవాలి. తీసుకొని ఇట్లా అన్నాం అనుకో మొత్తం వస్తుంది ఫ్రెండ్స్. ఇగో ఇట్లా మొత్తం కాగితాలు లేక ఆకులు ఏమన్నా ఉంటే, ఇగో ఇట్లా ఆకులు ఏమన్నా ఉంటే నీట్గా బయటికి వెళ్ళిపోతాయి అన్నట్టుగా. ఇట్లా చిన్న చిన్న ఆకులు అవన్నీ మనం మిస్ అయినవి ఉంటే, ఈ ఆకులు ఇవన్నీ ఉంటే మొత్తం చాలా రోజుల వరకు స్టాక్ మట్టి పడి ఉన్నదనుకో మొత్తం మురుగు మురుగు వాసన వస్తుంటది. అందుకని ఈ కట్టెలు ఇవన్నీ ఏవి లేకుండా నీట్గా చేసుకోవాలన్నట్టు. ఇంకా తీసినప్పుడల్లా వస్తూనే ఉంటది, వస్తూనే ఉంటది. ఇది రానంత వరకు ఇట్లా మొత్తం తీసుకోవాలి నీట్గా. తీసుకుంటే కుండలకు కూడా మొత్తం అవి బొక్కల్లాగా అట్లా రావు. ఇట్లా మొత్తం తీస్తూనే ఉన్నట్లు. తీస్తే మనం ఇట్లా లోపుతుంటే లోపుతుంటే మొత్తం ఏమైనా చిన్న చిన్న రాళ్ళు అవన్నీ ఉంటే అడుగు పోతాయి. అప్పుడు మట్టి మొత్తం నీట్గా సాఫ్ కనిపిస్తది ఇంకా.
ఇంకా అట్లా ఏమైతే మనమైతే కట్టె పుల్లలు అవన్నీ ఏవి లేకుండా అయితే నీట్గానైతే చేసుకున్నాము, ఏమి లేవు. నేను గంపతో ఎత్తి చూపిస్తాను మీకు, జల్లెడలాగా ఉంది గంప కాబట్టి. ఇట్లా మధ్యలో కొంచెం పెద్దగా ఉన్నాయి. అమ్మ ఇది జర చిక్కగా ఉంది అందుకు వస్తాయి. ఇంకేమన్నా ఎంత వండలేక ఉంటే మొత్తం మన్ను నానని మన్ను లేక ఏమన్నా ఉన్నదనుకో ఇట్లా వస్తుంది మొత్తం జల్లెడ పట్టినాక. ఇక్కడికైతే ఏం లేవు, అన్నీ వెళ్ళిపోయినాయి.